Hi friends, welcome to daily market Telugu. ఈరోజు మనం మన వీడియోలో అయితే మనం ఎక్కువగా స్టాక్ మార్కెట్లో Trading అనే పదం వింటుంటాం కదా. అసలు ఈ Trading అంటే ఏంటి, అసలు స్టాక్ మార్కెట్లో ఎన్ని రకాలుగా ట్రేడ్ చేస్తూ ఉంటారు అనే విషయాల గురించి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ముందుగా మనం Trading అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ Trading అంటే ఏంటంటే మార్కెట్లో ఏదైనా స్టాక్స్ని కానీ ఈవెన్ ఫ్యూచర్స్ని ఆప్షన్స్ని మనం బై చేసి సెల్ చేయడాన్ని ట్రేడ్ అంటారనమాట. సో ఇలా బై చేస్తూ సెల్ చేస్తూ ఉండడాన్ని Trading అంటారు. ఓకేనా? Trading అంటే మీకు క్లారిటీ వచ్చిందా? సో అది లాస్ అయినా కానీ మనకి ప్రాఫిట్లో ఉంది, బట్ దానికైతే ట్రేడ్ అని అంటాం. ఓకేనా? ఓకే, ముందుగా మనము ఈ డే Trading అంటే ఏంటో తెలుసుకుందాం. Day trading, intraday trading అని కూడా అంటారు. సో ఈ day trading or intraday trading అంటే ఏంటో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. intraday trading అంటే మనం ఈరోజు స్టాక్స్ని కానీ ఫ్యూచర్స్ని కానీ ఆప్షన్స్ని కానీ ఈరోజే మనం బై చేసి మార్కెట్లో మళ్ళీ మార్కెట్ క్లోజ్ అయ్యే లోపల ఈరోజే సెల్ చేసి ఇస్తే మార్కెట్లో దాన్ని ఇంట్రాడే అంటారనమాట. ఓకేనా? మీకు క్లారిటీ వచ్చిందా? అంటే ఈరోజే మార్కెట్లో బై ఆర్ ఫస్ట్ పొజిషన్ మనము బై ఆర్ సెల్ పొజిషన్ తీసుకోవాలి. అంటే ఈరోజే మనము షేర్స్ని కానీ ఫ్యూచర్స్ని కానీ బై చేసి ఆప్షన్స్ని కానీ ఈరోజే మార్కెట్లో బై చేసి ఈరోజే మార్కెట్లో సెల్ చేసిస్తే దాన్ని ఇంట్రాడే అంటారు. ఇక్కడ బై సెల్ మాత్రమే కాకుండా ఫస్ట్ మనం సెల్ చేసి అలాగే మార్కెట్లో మనము మార్కెట్ క్లోజ్ అయ్యే లోపల మనం బై చేసినా సరే దాన్ని కూడా మనం ఇంట్రాడే కింద క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. అంటే మన దగ్గర షేర్స్ ఉండవు, సో దీన్ని షార్ట్ సెల్లింగ్ అంటారనమాట. షేర్స్ లేకుండానే మనము దానికి ఫస్ట్ సెల్ చేస్తాం మార్కెట్లో, దాన్ని మళ్ళీ మార్కెట్ క్లోజ్ అయ్యే లోపల మనం బై చేసినట్లయితే దాన్ని షార్ట్ సెల్లింగ్ అంటారనమాట. ఈరోజే బై చేసి ఈరోజే ఆ పొజిషన్ని స్క్వేర్ ఆఫ్ చేస్తే దాన్ని intraday trading or day trading అంటారు. ఓకేనా? మీకు క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు మనం positional trading అంటే ఏంటి చూద్దాం. positional trading అంటే మనం ఈరోజు కొన్న షేర్స్ని కానీ I mean స్టాక్స్ని కానీ లేకపోతే ఫ్యూచర్స్ని ఆప్షన్స్ని ఏదైనా కానీ మనం ఈరోజు కొనుక్కున్న పొజిషన్ని ఒక వన్ వీక్ వరకు నియర్లీ వన్ వీక్ వరకు హోల్డ్ చేసి ఆ వన్ వీక్లో ఎప్పుడైనా సరే టూ డేస్ అయినా హోల్డ్ చేయొచ్చు, రేపైనా అమ్మేయచ్చు ఈరోజు కొనుక్కున్నవి, సో ఎల్లుండైనా అమ్మొచ్చు. ఆ వన్ వీక్ బిఫోర్ మనం ఎప్పుడైనా సరే మనం ఈరోజు తీసుకునే పొజిషన్ అనమాట స్క్వేర్ ఆఫ్ చేస్తే, స్క్వేర్ ఆఫ్ అంటే అది క్లోజ్ అనమాట. సో దాన్ని మనం బై చేస్తే సెల్ చేయడం, సెల్ చేసి ఉంటే బై చేయడం, సో దీన్ని స్క్వేర్ ఆఫ్ అంటారు. సో మనం తీసుకునే పొజిషన్ అనేది వన్ వీక్ బిఫోర్ ఏదైనా ఈ వన్ వీక్ బిఫోర్ మధ్యలో ఎప్పుడైనా సరే మనం స్క్వేర్ ఆఫ్ చేస్తే దాన్ని positional trading అని అంటారనమాట. ఓకేనా? అలాగే ఇప్పుడు swing trading అంటే ఏంటో చూద్దాం. swing trading అంటే ఇప్పుడు మనం positional trading అంటే వన్ వీక్ వరకు చెప్పుకున్నాం కదా, ఈ swing trading అంటే వన్ వీక్ ఆర్ అబవ్ అంటే నియర్లీ టెన్ డేస్ కంటే ఎక్కువ, వన్ మంత్ కంటే తక్కువ. ఓకేనా? సింపుల్గా టెన్ డేస్ కంటే ఎక్కువ హోల్డ్ చేయాలి. ఈరోజు కొనేసి టెన్ డేస్ వరకు హోల్డ్ చేసి, లేకపోతే టెన్ డేస్ తర్వాత ఒక లెవెన్ డేస్ ట్వెల్వ్ డేస్ ఒక fifteen days, so one month nearly one month వరకు ఈ టైం పీరియడ్ ఉంటుంది. సో ఈ టైం పీరియడ్లో మనం ఈ ఫిఫ్టీన్ డేస్ టు వన్ మంత్లో ఎప్పుడైనా సరే మనం ఈరోజు కొనుక్కున్న పొజిషన్ అనమాట స్క్వేర్ ఆఫ్ చేస్తే దాన్ని swing trading అంటారు అనమాట. మోస్ట్లీ రీటైలర్స్ అందరూ ఈ స్వింగ్ ట్రేడింగ్లోపే ఎక్కువ పార్టిసిపేట్ చేస్తుంటారు. ఎందుకంటే ఈ swing trading అనేది క్వార్టర్ రిజల్ట్స్ ఏదైనా కంపెనీ యొక్క క్వార్టర్ రిజల్ట్స్ పోస్ట్ చేసినప్పుడు కానీ, లేకపోతే కంపెనీ యొక్క సపోర్ట్ రెసిస్టెన్స్ టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం కానీ ఈ swing trading అనేది ఎక్కువగా చేస్తుంటారు. సో ఈ swing trading అనేది మీకు క్లారిటీ వచ్చింది కదా, టెన్ డేస్ నుంచి విత్ ఇన్ వన్ మంత్ లోపల ఎప్పుడైనా మన మనం తీసుకునే పొజిషన్ అనేది స్క్వేర్ ఆఫ్ చేస్తే దాన్ని swing trading అంటాం. ఇప్పుడు short term trading అంటే ఏంటో చూద్దాం. short term trading అంటే ఇప్పుడు లైక్ షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాంటిది అనమాట. ఎందుకంటే ఒక కంపెనీలో మంచి గ్రోత్ ఉంటుంది రాబోయే రోజుల్లో, లేకపోతే ఆ కంపెనీ పరంగా ఒక గుడ్ న్యూస్ వచ్చే వచ్చే ఛాన్స్ ఉంటుంది అని మీరు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే షార్ట్ టర్మ్ కోసం ఇన్వెస్ట్మెంట్లు చేస్తారనమాట. లేకపోతే మంచి స్ట్రాంగ్ సపోర్ట్ దొరికి ఆ టెక్నికల్ పరంగా ఆ కంపెనీ యొక్క షేర్ ప్రైస్ అనేది డ్రాప్ అయింది, సో ఇక్కడ కొంటే ఈ సపోర్ట్ నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ మంది రీటైలర్స్ కానీ ట్రేడర్స్ కానీ అక్కడ పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. తీసుకున్న పొజిషన్ని one month or above one month ఆ పొజిషన్ కానీ స్క్వేర్ ఆఫ్ చేయకుండా దాన్ని క్యారీ చేస్తూ ఉంటే ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత ఎప్పుడైనా దాన్ని క్లోజ్ చేస్తే నియర్ నియర్లీ వన్ ఇయర్ లోపల ఎప్పుడైనా సరే దాన్ని క్లోజ్ చేస్తే దాన్ని short term trading లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. ఓకేనా? ఇప్పుడు long term trading అంటే ఏంటో చూద్దాం. Long term trading or long term investment అంటాం కదా. సో దీన్ని దీని మీనింగ్ ఏంటంటే సింపుల్గా మనకు trading అనేది లాస్ట్లో ఎందుకు వస్తుందంటే మనము కొని అమ్మడాన్ని trading అని చెప్పుకుంటాం అని చెప్పాం. సో అందుకే ప్రతిసారి కూడా trading అని యాడ్ అవుతుంది. ఇక్కడ long term trading అంటే ఏంటంటే ఈరోజు మనం ఏదైనా ఒక స్టాక్స్ని కానీ మనం ఏదైనా బై చేసేటప్పుడు ఆ కంపెనీలో కొనుక్కునే షేర్స్ అనేవి కొంత టైం ఒక వన్ ఇయర్ కాకుండా two years, three years, nearly five years, ten years, twenty years, ఎన్ని సంవత్సరాలైనా అబౌవ్ వన్ ఇయర్ కంటే ఎక్కువ హోల్డ్ చేస్తే దాన్ని లాంగ్ టర్మ్ అంటారు అన్నమాట. ఓకేనా? సో ఈ లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయడం కానీ ఈ లాంగ్ టర్మ్లో ట్రేడ్ చేయడం కానీ అంటే ఇది ఫ్రెండ్స్. ఓకేనా? మీకు క్లారిటీ వచ్చిందా? మనం చెప్పుకున్నాం ఏంటి trading అంటే ఏంటో చెప్పుకున్నాం, అలాగే day trading or intraday trading అంటే ఏంటో చెప్పుకున్నాం, అలాగే positional trading అంటే ఏంటో చెప్పుకున్నాం, swing trading అంటే ఏంటో చెప్పుకున్నాం, short term trading or investment గురించి చెప్పుకున్నాం, అలాగే long term investment or trading గురించి చెప్పుకున్నాం. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియోలో చెప్పుకున్న ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు take care, have a great day for you.